నీవు ఎంత సర్దుకుపోవాలనే ప్రయత్నించినా, ఎంత నిశ్శబ్దంగా ఉండాలనుకున్నా, నీ కుటుంబంలో కలహాలు ఒక్కసారిగా మళ్లీ భగ్గుమంటాయి. నీ మనసులో నువ్వు అడుగుతావు, నేను ప్రయత్నిస్తున్నాను కానీ ఎందుకు శాంతి రావడం లేదు అని. బిడ్డ, ఇది నీ తప్పు కాదు. ఇది నీ స్వభావం వల్ల కాదు. నీవు చేసిన పొరపాటు వల్ల కాదు. ఇది సాతాను చేసే పని. కుటుంబాన్ని విభజించడం, మనసుల్లో అనుమానాలు వేయడం, చిన్న మాటను పెద్ద గొడవగా మార్చడం, తప్పుగా అర్థమయ్యేలా ప్రేరేపించడం. ఇవి అతని పద్ధతులు. కానీ విను బిడ్డ, సాతాను ప్రయత్నిస్తున్నంతకంటే ఎక్కువగా నేను నీ ఇంట్లో పనిచేస్తున్నాను. నీ కుటుంబాన్ని చీల్చాలని అతడు చూస్తున్నా, నీ కుటుంబాన్ని నేను కాపాడుతున్నాను. నీ హృదయంలో ఆగని కలత ఉన్నా, నీపై నా ప్రేమ ఆగదు. నీవు ఎంత ప్రయత్నించినా, నీవు ఒంటరిగా పోరాడుతున్నట్టు అనిపించినా, అసలు నీవు ఒంటరిగా లేవు. నిన్ను కాపాడే చేయి నీ చేతిని పట్టుకుని ఉంది. ఆ చేయి నాదే. కొన్నిసార్లు నీ ఇంట్లో ఏదో అర్థం కాని ఉద్రిక్తత వస్తుంది. మాటలు చిన్నవైనా గాయాలు పెద్దవవుతాయి. అది సాతాను నెట్టుడు అని గ్రహించు. నీ ఇంట్లో ప్రేమను ఆపేయాలని అతడు ప్రయత్నిస్తాడు. కానీ గుర్తు పెట్టుకో, అతడు వేరుపు తెచ్చాలనుకుంటాడు.